హాయ్ అండి. మహాభారతం 13 ఎపిసోడ్లు పూర్తి చేసుకొని 14 ఎపిసోడ్లోకి వచ్చేసాం కదా. అయితే కృష్ణుడు అర్జునుడిని తీసుకొని సుభద్రను ముగ్గురు గోకులానికి వచ్చేస్తారు. గోకులం వాకిట్లోనే ద్వారం దగ్గరే మాట్లాడుకుంటూ ఉంటే సుభద్ర అంటుంది, ఏంటి బయటే మాట్లాడుకుంటారా అంటే నాకు కొంచెం పనుంది అని చెప్పి అంటాడు. అర్జునుడు కూడా నేను కూడా వస్తాను మాధవా నీతోటే అని చెప్పేసి ఇద్దరు బయలుదేరతారన్నమాట. వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్ళారు అని అంటే ముందు ముందు మనం చెప్పుకుందాము. అయితే కృష్ణుడు అర్జునుడు ఫస్ట్ అయితే కృష్ణుడు అర్జునుడిని తీసుకొని యాదవాలు దగ్గరికి అంటే గోపాలపురం వెళ్తారన్నమాట. అతను చిన్నప్పుడు పెరుగుంటాడు కదా కృష్ణుడు, అక్కడికి వెళ్ళి అదంతా ఆయన ఎలా చిన్నప్పుడు పెరిగాడు, చిన్ని కృష్ణ ఎలాగా వెన్న దోచుకుంటూ తింటూ ఎలా ఆడుకున్నాడు, పిల్లలతో ఆడుకునేది అన్నీ కళ్ళకి కట్టినట్టు అర్జునుడికి చూపిస్తూ ఉంటాడు. ఎలా అంటే చిన్ని కృష్ణుడు గోపికలతో ఆడుకునేది అవన్నీ, గొల్లబామలతో ఎలా ఆడుకుంటాడు, వెన్నని దొంగతనం చేసి ఎలా తింటాడు అన్నీ చూపిస్తూ కళ్ళకు కట్టినట్టు ఇంకొక ప్రపంచంలోకి తీసుకెళ్ళినట్టు చూపిస్తూ ఉంటాడు. ఒక అతను పొలం దున్నుతూ ఉంటే అతనికి సహాయం చేస్తాడు అర్జునుడు వెళ్ళి. అంటే ఆయన కృష్ణుడు అర్జునుడి గుణగణాలు అంటే చూస్తున్నాడు, అన్నీ ఆయనకి తెలుసు కానీ చూస్తూ ఉన్నాడు. అలా సహాయం చేస్తుంటే వెళ్ళి కృష్ణుడు కూడా సహాయం చేసి అర్జునుడు అంటాడు ఇట్లా, వాసుదేవా సహాయం పని చేసాం కదా, సహాయం చేశాం కదా అతనికి, నాకు శక్తి పెరిగింది అని చెప్పి అంటాడు. కాదు పార్థా, సహాయం చేశావు గనక శక్తి పెరగలేదు, ఎవరికైనా సదా సహాయం చేస్తే సదా మనకి శక్తి పెరుగుతుంది అని చెప్పాడు. అంటే దాని అర్థం ఏంటంటే ఎవరికైనా మనం సహాయం చేస్తే మనకి శక్తి అనేది పెరుగుతుంది. అంటే ఇప్పుడు ఎవరికైనా మనం సహాయం చేసామనుకోండి, వాళ్ళు మనకి తిరిగి ఏదో ఒక విధంగా సహాయం చేస్తారు కదా ఏదో ఒక రోజు అని అలా చెప్పాడనమాట. ఇన్ని రీతులుగా ఇన్ని పాత్రలుగా నీకు నిన్ను కొత్తగా అంటే అర్జునుడికి తనకి తాను కొత్తగా పరిచయం చేస్తున్నట్టు ఫీల్ అవుతూ ఉంటాడు. ఇదంతా ఇలా అతనికి ఎప్పుడు ఇంతకుముందు ఎప్పుడు ఎవరు చెప్పలేదన్నమాట అర్జునుడికి. కొత్త వ్యక్తిని పరిచయం చేసినట్టు తనకి తాను పరిచయం చేస్తూ ఉంటాడు. ఇదంతా ఒక వాసుదేవుడి వల్లే నాకు ఇలా తెలుస్తుంది అని సంతోషపడుతూ ఆయన్ని చూస్తూ ఉంటాడు కృష్ణుడిని. పార్థ పద వెళదాం అని చెప్పి కృష్ణుడు అర్జున్ని తీసుకొని బయలుదేరతాడు. ఎక్కడికి బయలుదేరాడు అంటే కుండనాపురం తీసుకొని వస్తాడు. విదర్భ రాజ్యానికి ముఖ్య పట్టణం అన్నమాట అది. ఇది అని చెప్తాడు అర్జునుడికి. ఇక్కడికి మనం ఎందుకు వచ్చామంటే విదర్భరాజు భవనం అదిగో అని చూపిస్తాడు. సరే పద మాధవ వెళ్దాము అని అంటాడు. కృష్ణుడు మనకి అక్కడికి ఆహ్వానము పంపింది విదర్భరాజు కాదు, రుక్మిణీదేవి అని చెప్తాడు. అవునా, రుక్మిణీదేవి మనకెందుకు ఆహ్వానం పంపిస్తుంది మాధవ? రుక్మిణీదేవిని నేను రుక్మిణీదేవికి కంసు శిశుపాలునితో వివాహం నిశ్చయించారు కదా, ఇది ఆర్యావర్తం మొత్తానికి తెలుసు, ఇప్పుడు ఎలా ఎందుకు మనకు ఆహ్వానం పంపింది అంటే, పార్థ రుక్మిణీదేవి నన్ను ప్రేమిస్తుంది, ఈ విషయం నీకు నాకు తప్ప ఇప్పుడు వరకు ఎవరికీ తెలీదు, నీవు నాకు సహాయం చేయాలి అని చెప్తాడు. అంటే రుక్మిణి అది అంటే ఏంటి మాధవ ఇలా చెప్తున్నావు అని అర్జునుడు అడిగితే రుక్మిణి రాసిన ప్రేమలేఖనిస్తాడు. చదువు పార్థ నీకే అర్థమవుతుంది అని చెప్పి. సరే అదంతా చదివిన తర్వాత అర్జునుడు అడుగుతాడు, సరే మాధవ ఆజ్ఞాపించండి, మాధవ ఆజ్ఞాపించండి, నా గాండీవంతో యుద్ధం చేసి రుక్మిణీదేవిని తీసుకొని వస్తాను అని చెప్పి అంటాడు. కృష్ణుడు అంటాడు, లేఖలో రుక్మిణి చాలా పద్ధతిగా రాసింది, తన పుట్టింటి వారికి ఎలాంటి హాని కలగకుండా తీసుకొని నన్ను వెళ్ళు అని చెప్పి రాసింది, చెప్తుంది కదా అర్జున, రుక్మిణి చెప్పిన విధంగా చెయ్యాలి. అయినా మనకి ఇంకొక మార్గం ఉండగా రుక్మిణిని దొంగిలించి తీసుకువెళ్ళినా రుక్మిణితో నేను పెళ్లి చేసుకుంటాను కదా, వాళ్ళని యుద్ధం చేసి వాళ్ళని ఓడించి ఎందుకు అని చెప్పి చెప్తాడు. అపహరించుకొని వెళ్ళేది ఇంకొక మార్గం ఉంది కదా అని చెప్పగానే అర్జునుడు నవ్వి, సరే మాధవ ఎలా తీసుకుని వద్దాం చెప్పు, ఇంకొక వ్యూహం ఏదైనా రచించావా అని అడిగితే, సరే మనం ఇద్దరమి మారువేషంలో వెళ్ళి రుక్మిణీదేవిని అపహరించుకొని తీసుకుని వద్దాం అని చెప్పి చెప్తాడు. అప్పుడు అర్జునుడికి ఒక వేషం వేస్తాడు, బృహన్నల అని పేరు పెట్టి పెడతాడు. ఆయన నేను గోపాలుడిగా గోవులను గాచు కాపరిగా వెళ్తాను అని చెప్పి ఇద్దరు బయలుదేరతారు. ఎక్కడికి? విదర్భ రాజ్యానికి, ఆ రుక్మిణీదేవి దగ్గరికి. అక్కడికి వెళ్ళి విదర్భ యువరాజును కలిసి, దుర్వాస మహర్షి రుక్మిణీదేవికి వివాహం జరుగుతుంది కదా అని ప్రసాదం పంపించారు, ఈ ప్రసాదాన్ని రుక్మిణీదేవి కానీ తింటే పెళ్ళికి ఒప్పుకుంటుంది అని చెప్పి పెళ్ళి జరుగుతుందంట శుభప్రదంగా అని చెప్పి చెప్తాడు. అంటే అప్పుడు అంటాడు, సరే ఇవ్వు పో అంటే, లేదు మా చెల్లెల్ని తీసుకొచ్చాను బృహన్నల్ని, ఆమె ఎత్తుకోబోయిస్తుంది, రుక్మిణీదేవి దగ్గరికి నేను వెళ్ళటం ఏంటి అని చెప్పగానే సరే అని చెప్పి సరే వెళ్ళు అని చెప్పి చెప్తాడు. అదో అక్కడుంది, ఆ మందిరంలో ఉంది, వెళ్ళు అని చెప్తాడు. అప్పుడు ఈయన కృష్ణయ్య చెప్తాడు అర్జునుడికి, నీవు వెళ్ళి రుక్మిణీదేవిని పార్వతీ మాత మందిరానికి రమ్మని చెప్పు, నేను అక్కడ ఉంటాను అని చెప్తాడు. ఈ కృష్ణయ్య లీలలన్నీ చూస్తూ అర్జునుడు ఆశ్చర్యపోతూ ఉంటాడు. కృష్ణుడు చెప్పిన ప్రకారం రుక్మిణీదేవిని పార్వతీదేవి మందిరానికి తీసుకురావడానికి వెళ్తాడు. ఇంతలో రుక్మిణీదేవి తన అన్న అయినటువంటి విదర్భ యువరాజుతో మాట్లాడుకుంటూ ఉంటారు ఇద్దరు. నీవు శిశుపాలునితో వివాహానికి ఒప్పుకో, లేకపోతే విదర్భానికి చేదు రాజ్యం అయినటువంటి శిశుపాలునికి వైరం వస్తుంది, నాన్నగారు చాలా బాధపడతారు అని చెప్తాడు. సామ్రాటు జరాసంధుడు కూడా మనల్ని ఆగ్రహిస్తాడు. అంటే జరాసంధుడికి కృష్ణుడికి గిట్టదన్నమాట, ఇద్దరు విరోధులు. నీవు పెళ్లి చేసుకుంటావని నేను చెప్తున్నాను, నువ్వు చేసుకోవాలి అని చెప్పి రుక్మిణీదేవికి చెప్తూ ఉంటాడు. ఆ కృష్ణుడు ఒక యాదవుడు, గుర్తుపెట్టుకో అని కోప్పడతాడు. కానీ రుక్మిణి మాత్రం నా భర్తగా శ్రీకృష్ణుణ్ణి ఎప్పుడో నేను మనసులో అనుకున్నాను, నా భర్తగా శ్రీకృష్ణుణ్ణే నేను తప్ప ఇహ ఎవరిని అనుకోను అని చెప్పి చెప్తాది. విదర్భ యువరాజు రుక్మిణీదేవిని ఒక రూమ్లో బంధించేసి వెళతాడు. ఇదంతా బృహన్నల చూస్తూ ఉంటుంది. ప్రసాదం తీసుకొని వెళ్తుంది. ఇంతలో ఆయన ఎదురొస్తాడు. ఎవరు నువ్వు, ఎందుకు అని అంటే, ఇట్లా దుర్వాస మహర్షి ఇచ్చారు కదా ఆ ప్రసాదం రుక్మిణీదేవికి ఇస్తే నీకు నేను ఒప్పించి తీసుకొస్తాను అంటే, సరే పో అంటాడు. తర్వాత బృహన్నలని అనుమానించినట్టుగా నేను కూడా వస్తాను అని చెప్పి ఇద్దరిని వెంట పెట్టుకొని తీసుకెళ్తాడు. ఆయన కొంచెం అటు వెళ్ళగానే ఈమె అడుగుతుంది, ఎవరు నీవు నన్ను అడుగుతుంది. ఎవరిని? బృహన్నల్ని. అడిగితే అర్జునుడు జరిగిందంతా చెప్పి మిమ్మల్ని పార్వతీదేవి మందిరానికి తీసుకొని రమ్మని చెప్పాడు, బయలుదేరదాం రండి అని చెప్పి చెప్తాడు. అర్జునుడితోటే బయలుదేరుతుంది రుక్మిణీదేవి కూడా. ఇది వెళ్తూ ఉండగా నేను కూడా వస్తానని చెప్పి చెప్పిన ఆయన విదర్భరాజు యువరాజు బయలుదేరతాడు వీళ్ళతోటేనే. కొంచెం ఒకరు ముందుకెళ్ళగానే అర్జునుడికి విగ్గు వేషం వేసుకొని వచ్చుంటాడు కదా, బృహన్నల వేషం, అది కాస్త కింద పడిపోతుంది. వాళ్ళు ఆమె చెలికత్తెలు చూసి అరుస్తారు, ఎవరితను అని చెప్పి. అప్పుడు ఈయన రుగ్బిద అంటారు ఆయన్ని. ఆయన అంటాడు, అర్జునుడు ఇట్లా ఎవరో వచ్చారని చెప్పేసి యుద్ధానికి టైం అయిందని చెప్పేసి ఈయన గొడవకి దిగుతాడు. ఈయన అందరినీ ఎదిరిచ్చేసేసి శ్రీకృష్ణుడు ఇట్లా రమ్మన్నారు కదమ్మా, నీవు పార్వతీమాత గుడికి వెళ్ళిపో, నేను యుద్ధం చేస్తానని చెప్పి రుగ్బి అంటే విదర్భ యువరాజు శ్రీకృష్ణుడితో ఎల్లమ్మ నువ్వు అని చెప్పి ఆమెను పంపించేసి ఈయన యుద్ధం చేస్తూ ఉంటాడు. ఆ యుద్ధం చేస్తున్నప్పుడు బలరాముడు అక్కడికి ఎందుకు వచ్చాడో తర్వాత చెప్పుకుందాము. బలరాముడు కూడా అక్కడికి వచ్చి నీవు అర్జునుడు కదా అని చెప్పి అర్జునుడి పక్షా నుండి యుద్ధం చేస్తూ ఉంటాడు. ఇంతలో శ్రీకృష్ణుడు రుక్మిణి దగ్గరికి వెళ్ళి పార్వతీ మందిరం నుంచి తీసుకొని వస్తూ ఉంటాడు. రుగ్బి అంటే విదర్భ యువరాజు ఇది చూసి కృష్ణుణ్ణి ఇలా అడుగుతాడు, రుక్మిణి వివాహం ఏనాడో శిశుపాలుడితో నిశ్చయమైంది కదా, నీవెలా ఒకరి సంపదను దోచుకొని పోతావు అని చెప్పి అడుగుతాడు. నీవు దొంగవి అని చెప్పి అడుగుతాడు. శ్రీకృష్ణుడికి కోపం వస్తుంది. రథం వెనక్కి తిప్పి ఇలా చెప్తాడు శ్రీకృష్ణుడు, శ్రీలక్ష్మి సంపదను దానం చేస్తుంది, శ్రీలక్ష్మి సంపద అనుకోరాదు. అంటే మనం లక్ష్మీదేవిని ఇంట్లో బంధించకూడదు, ఆమెని అడిగి తీసుకోవాలి. ఈ ప్రకారంగా ప్రతి స్త్రీ లక్ష్మితో సమానం. ఆయన అంత విడమర్చి చెప్పినా శ్రీలక్ష్మీదేవి ఆయన విష్ణుమూర్తి భార్య అని ఆయనకు అర్థం కాదు రుగ్బీకి. శ్రీకృష్ణుణ్ణి దుర్భాషలాడతాడు, అయినా పట్టించుకోడు. కానీ తన చెల్లెల్ని అయినటువంటి రుక్మిణిని తిడతాడు రుగ్బి, నీవు నన్ను అవమానించావు ఇతరుల దగ్గర, నాకు నీవు నీ భర్తకి ఎడబాటు తప్పదు అని ఒక మాట అనేస్తాడు. శ్రీకృష్ణుడికి కోపం వచ్చి విష్ణు చక్రాన్ని వదులుతాడు రుక్మిణికి. రుక్మిణీదేవి అంటుంది, స్వామి ఆయన మా అన్న, మా భ్రాతుడు, చంపొద్దు అని చెప్పి బతిమలాడుతుంది. రుక్మిణి చంపకుండా సగం గుండు గీసి వదిలేసి అక్కడి నుంచి రుక్మిణీదేవిని తీసుకొని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోగానే ఆయన కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఎవరు? రుగ్బి. ఈయన అర్జునుడిని కలిసి చెబుతాడు. అర్జునుడు అడుగుతాడు, మాధవ ఇప్పుడు మీ వ్యూహరచన ఏంటి అని. వ్యూహరచన అంటూ ఏముంటుంది పార్థ, మాధవపురంలో మా పెళ్లి జరుగుతుంది, తర్వాత భరతవర్షంలో ధర్మ సంస్థాపన ఆదర్శం చేసేవారికి అంటే భరతవర్షంలో ధర్మ సంస్థాపన జరుగుతుంది, అధర్మం చేసేవారికి నాశనం తప్పదు, ఆర్యావర్తములో ప్రజలందరూ సుఖంగా ఉంటారు, ఇదే అనని అంటాడు కృష్ణుడు. అర్జునుడు నవ్వి, ఇదంతా మీ వివాహంతోనే అయిపోతుందా, జరుగుతుందా అని చెప్పి అంటాడు. శ్రీకృష్ణుడు అది విని అర్జునుడికి చెప్తాడు. నా వివాహంతో కాకపోతే ఏమి పార్థ, నీ వివాహంతో జరుగుతుందేమో అని అంటాడు శ్రీకృష్ణుడు. అది విన్న అర్జునుడికి అర్థం కాదు. నీవు సంకల్పిస్తే కాల ప్రవాహాన్నే మార్చగలవు పార్థ అంటాడు వాసుదేవుడు. అర్థం అయ్యి అయినట్టు అర్థం కానట్టు అర్జునుడు చూస్తూ ఉంటాడు. ఈ లీలలేంటో, ఈ కృష్ణ లీలలేంటో అని చెప్పి చూస్తూ ఉంటాడు కృష్ణుడు. సాయి నవ్వుకుంటూ అక్కడి నుంచి బయలుదేరతారు. తరువాత కథ ఏం జరిగింది అన్నది మనము 15వ ఎపిసోడ్లో చెప్పుకుందాము. నేను మహాభారతం ఎలా చెప్తున్నాను అనేది చిన్న కామెంట్ రూపంలో చెప్పండి. మహాభారతం విన్నా చదివినా చాలా పుణ్యము. ఇది చెప్తున్నాను అంటే నా అదృష్టం అని అనుకుంటున్నాను. ఈ వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.